ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి మంచి ఇట్లాంటి ఫ్యాన్స్ గిఫ్ట్ ఉన్నాయి ఇవి. వేరే వాళ్ళు ఇట్లా చేస్తున్నా అంటే మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నా. నేనైతే ఇట్లా చూపించి ఇస్తున్నా చూడండి. మినిమం మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో దొరుకుతాయి ఇక్కడ. ఇది చార్మినార్ దగ్గర మనకి ఇది ఆర్టిఫిషియల్ జ్యువెలరీలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇది ఏదైనా ఒక డిజైన్స్ వస్తాయి మీకు ఇట్లా జస్ట్ మీకు సింపుల్ చూపిస్తున్నా. సేమ్ ఇట్లాంటి సెట్ వస్తుంది. Hello friends, welcome to Safa Textile. మనది షాప్ అడ్రస్ చాలా ఈజీ ఉన్నాయి. మదీనా మార్కెట్, రికాబ్గంజ్. మదీనా సిగ్నల్ నుంచి రైట్ తీసుకుంటే ఫస్ట్ షాదాబ్ హోటల్ వస్తే, దాని next Bharat petrol pump opposite గల్లీ ఉంటే గల్లీ ఎంటర్ అయితేనే కొంచెం ముందుకి వచ్చినాక రైట్ సైడ్లో ఫస్ట్ సెల్లార్ కనిపిస్తాయి. ఇవి సెల్లార్ ఇంటి అయితేనే Safa Textiles కనిపిస్తాయి. ఇవి పాత కస్టమర్కి అయితే తెలుసు, కొత్త కస్టమర్ బట్టి చెప్తున్నా. ఇది ఇంకా మన పర్సనల్ ఓన్ ఛానల్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ దీనికి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మార్కెట్తో కూడా టాలీ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేట్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీ బెనిఫిట్ కూడా ఉంటాయి. మన దగ్గర అంటే క్వాలిటీ వైజ్ సూపర్ క్వాలిటీ ఉంటాయి. మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే కస్టమర్ మనది రిపీట్ వస్తాయి. మేము కూడా అట్లనే క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. పాత కస్టమర్కి అయితే తెలుసు, కొత్త కస్టమర్ బట్టి చెప్తున్నా. ఇంకా ఇది ఫైవ్ డేస్ ఆఫర్ పెడుతున్నాం. ఫైవ్ డేస్ కూడా ఆషాఢం ధమాకా సేల్ ఉంది. ఇంకా మనకి ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి మంచి ఇట్లాంటి ఫ్యాన్స్ గిఫ్ట్ ఉన్నాయి. ఇవి వేరే వాళ్ళు ఇట్లా చేస్తున్నా అంటే మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నా. నేనైతే ఇట్లా చూపించి ఇస్తున్నా చూడండి. మినిమం మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో దొరుకుతాయి ఇక్కడ. ఇది చార్మినార్ దగ్గర మనకి ఇది ఆర్టిఫిషియల్ జ్యువెలరీలా మంచి క్వాలిటీ ఉన్నాయి ఇది. ఇంకా ఇది ఒక డిజైన్ చూపిస్తా. ఏదైనా ఒక డిజైన్స్ వస్తాయి మీకు ఇట్లా జస్ట్ మీకు సింపుల్ చూపిస్తున్నా. సేమ్ ఇట్లాంటి సెట్ వస్తాయి. ఇట్లాంటి సెట్స్లోనే మనకి కలర్స్ కొన్ని చేంజ్, డిజైన్స్ చేంజ్ ఉంటాయి. ఇవి ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ది ఐటమ్ ఉన్నాయి. మినిమం ఇది అయితే ఫైవ్ థౌజండ్ పైన బిల్ చేసిన ఫైవ్ థౌజండ్ మినిమం చేయాలి బిల్. వాళ్ళకి ఇది గిఫ్ట్ కూడా ఉంటాయి. ఇది ఆషాఢం స్పెషల్ బట్టి గిఫ్ట్ మీకు చూపించి ఎందుకు పంపిస్తున్నా అంటే వేరే వాళ్ళు ప్యాకింగ్ చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే మీకు ఇది యాభై రూపాయలది కూడా ఉండొచ్చు, వంద రూపాయలది కూడా ఉండొచ్చు. ఇవి నేను మన కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై కోసం చూపించిన చూపించి దాన్ని బట్టి మీకు ఇప్పుడు వెరైటీ కూడా చూపిస్తున్నా. వన్ బై వన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సూపర్ వెరైటీ ఉన్నాయి. రేట్ మాత్రం మార్కెట్తో టాలీ చేస్తే చాలా తక్కువ రేట్ ఉన్నాయి. ఇప్పుడు వెరైటీ స్టార్ట్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ ఉంది. ఫుల్ ఫంక్షన్ వేర్ ఐటమ్, మంచి డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి. ఇది కూడా చూడండి. ఇది దీనిది ఇది సపరేట్ కొంగు ఉంటాయి. కొంగులా కూడా చూడండి డిజిటల్ ప్రింట్, ఇంకా ఇది ఫాయిల్ ఉంటాయి, ఇంకా ఫుల్ హెవీ జాలర్ ఉంటాయి. దీనిది చూడండి ఇది జాకెట్. ఇంకా ఇది కూడా మనకి ఫాయిల్ డిజిటల్ మిక్స్ ఉంటాయి. ఇవి ఫుల్ వేస్ట్ కోస్ట్ లైన్స్ కూడా ఉంటాయి ఇది జాకెట్కు కూడా. శారీ డిజైన్ మాత్రం చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి. ఇది కూడా ఫుల్ షోరూమ్ వెరైటీ ఉన్నాయి, కామన్ వెరైటీ కాదు ఇది కూడా. ఇది ఫుల్ వేస్కోస్ ఉంటాయి, ఇంకా డిజిటల్ ప్రింట్ ఉంటాయి, ఇంకా ఇది ఫాయిల్ ఇంకా వేస్కోస్ లైన్స్ ఉంటాయి. ఇది ఫుల్ సాటిన్ బార్డర్ ఉంటాయి కింద. అది బట్టా మాత్రం నంబర్ వన్ క్వాలిటీ పైన, పైన కూడా సాటిన్ బార్డర్ ఉంటాయి. మంచి జార్జెట్ క్లాత్ టైప్లో ఉంటాయి, నంబర్ వన్ క్వాలిటీ ఉంటాయి, స్మూత్ ఉంటాయి, చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఫుల్ మెత్త క్లాత్ ఉన్నాయి ఇది కూడా. దీనిది కూడా చూడండి, కలర్ మ్యాచింగ్ డార్క్ బేస్లా వస్తాయి. అన్ని కలర్స్ కూడా చూడండి, ఇది టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి కూడా మంచి డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ ఉన్నాయి, కామన్ ప్యాటర్న్ కాదు ఇది. ఇంకా కామన్ షాప్స్లో దొరకదు, షోరూమ్ వెరైటీ ఉన్నాయి ఇది కూడా. దీనిది ఇట్లా ఎయిట్ పీస్ సెట్ వస్తాయి. మార్కెట్ ప్రైస్ మీకు ఫోర్ హండ్రెడ్ వరకే ఉంటాయి, three ninety five four hundred. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ త్రీ సిక్స్టీ ఎయిట్కి ఇస్తున్నా ఇది, త్రీ సిక్స్టీ ఎయిట్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ మంచి గోల్డెన్ సిల్క్, మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి ఇది కూడా. ఫుల్ ఫంక్షన్ వేర్ ఐటమ్ ఉన్నాయి ఇది కూడా. చూడండి ఇది దీనిది ఇది కొంగు ఫుల్ డిజిటల్ ప్రింట్తో చాలా బ్రైట్, చాలా రిచ్ ఉంది. ఇది చూడండి, దీనిది సపరేట్ జాకెట్ ఫుల్ డిజిటల్ ప్రింట్తో ఉంటాయి, విత్ జరీ బార్డర్తో సహా ఉంటాయి. శారీ డిజైన్ కూడా చూడండి, ఇది మంచి యూనిక్ డిఫరెంట్ డిజైనర్ ఐటమ్ ఉన్నాయి. ఇది బార్డర్ కూడా చూడండి, దీనిది ఫుల్ నీట్గా ఉన్నాయి. ఇవి జరీ కూడా చూడండి చాలా నీట్ ఉన్నాయి. ఇది ఫుల్ జరీ వర్క్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్ ఉన్నాయి. ఇవి ఫుల్ డిజిటల్ ప్రింట్తో ఉన్నాయి, సాఫ్ట్ ఉంటుంది. ఇది మంచి క్రేప్ సిల్క్ ఎలా ఉంటే ఆ టైప్లో మంచి సాఫ్ట్ క్వాలిటీ ఉంటాయి, నంబర్ వన్ క్వాలిటీ పైన ఉంటాయి. దీనిది కూడా చూడండి, ఎనిమిది కలర్ కూడా మంచి టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి బార్డర్ కూడా చూడండి, గ్యాప్ బార్డర్లో ఆన్లైన్ అయితే బాగా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఫాస్ట్ మూవింగ్ సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, అన్ని టాప్ కలర్స్ ఉన్నాయి. మార్కెట్ ప్రైస్ దీనిది ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి, ఓన్లీ ఫోర్ సెవెంటీ త్రీకి ఇస్తున్నాయి ఇది, four seventy three. Friends next item మంచి క్యాటలాగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా ఫుల్ ఫంక్షన్ వేర్ ఐటమ్ ఉంది, సిల్క్ పైన ఉన్న ఐటమ్ ఇది. మంచి సూపర్ ఐటమ్ ఉంది చూడండి. దీనిది ఇది కొంగు మంచి డిజిటల్ ప్రింట్ ఉంటాయి, చాలా రిచ్ ఉంటాయి ఇది. దీనిది ఇది చూడండి జాకెట్ సపరేట్, ఇది బార్డర్తో సహా ఉంటాయి, ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటాయి సెల్ఫ్. శారీ డిజైన్ కూడా చూడండి, ఆల్ ఓవర్ సూపర్ డిజైన్ ఉన్నాయి. ఇది చాలా డిమాండెడ్ డిజైన్, డిమాండెడ్ ఐటమ్ ఉంది చూడండి. ఇది చూడండి, ఇది ఫుల్ వీవింగ్ బార్డర్ ఉంటాయి, ఇవి ఫుల్ రిచ్ ఉంటాయి. ఇవి ఇవి ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటాయి, బట్టా మాత్రం చాలా సాఫ్ట్ ఉంటాయి. ఇవి చూడండి, డిజైన్ మాత్రం ఫుల్ డిమాండెడ్ డిజైన్ ఉన్నాయి. ఇంకా ఫాస్ట్ మూవింగ్ సేలింగ్ ఐటమ్ ఉంది ఆన్లైన్లో అయితే. దీన్ని చూడండి, కలర్ మ్యాచింగ్ అన్ని కాంట్రాస్ట్ బార్డర్తో ఉంటాయి, అన్ని టాప్ కలర్ కాంబినేషన్స్. ఇంకా ఈ ప్యాటర్న్స్లో ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ రావాలి చాలా తక్కువ, ఇది చాలా రేర్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఇవి.
చూడండి, అన్ని టాప్ కలర్స్ ఉన్నాయి. ఇంకా విత్ క్యాట్లాగ్తో సహా వస్తాయి ఇవి. క్యాట్లాగ్లో కూడా చూడండి, చాలా బ్రైట్, చాలా మంచి రిచ్ లుక్ ఉన్నాయి ఇవి. దీన్ని కూడా మీరు క్యాట్లాగ్ డిస్ప్లే చేసి ఈజీగా నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేసుకోవచ్చు. సూపర్ నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి. మార్కెట్ ప్రైస్ అయితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్కి ఇస్తున్నాయి, ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ మంచి బాక్స్ ఐటమ్ విత్ క్యాట్లాగ్తో వస్తాయి ఇవి. మంచి సూపర్ డిజైనర్ ఐటమ్ ఉన్నాయి ఇది. ఇంకా ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి ఇది. చూడండి దీనిది ఇది ఇది కొంగు, కొంగుకి మంచి ఫ్యాన్సీ హెవీ టజల్స్ కూడా ఉంటాయి. జాకెట్ కూడా చూడండి, దీనిది మంచి డిజైనర్ జాకెట్ ఉన్నాయి ఇది. బట్ట కూడా మంచి జెకాట్ సిల్క్ టైప్లో ఉంటాయి. మంచి హెవీ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి జాకెట్ కూడా. మంచి డిజైనర్ జాకెట్ ఉన్నాయి. దగ్గర నుంచి చాలా రిచ్ ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి. శారీ డిజైన్ కూడా చూడండి, మంచి డిజైన్ ఉన్నాయి ఇది. కామన్ డిజైన్ కాదు, ఇంకా కామన్ షాప్స్లో దొరకదు ఇది. పైన కింద సేమ్ బార్డర్ ఉంటాయి చూడండి ఇది. ఇంకా ఇది ఫుల్ డిజిటల్ ప్రింట్ పైన ఇవి షైనింగ్వి జస్ట్ ఫాయిల్ ఉంటాయి. శారీ కూడా ఆల్ ఓవర్ మనకి చూడండి గ్లిటర్ ప్రింట్ పైన ఇది ఫాయిల్ ఉంటాయి, ఇవి షైనింగ్ కనిపిస్తున్నది. ఇవి కూడా బట్టా కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి, చాలా స్మూత్ ఉంటాయి, ఫుల్ మెత్త క్లాత్ పైన ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి దీన్ని ఎయిట్ పీస్ వస్తాయి విత్ క్యాట్లాగ్తో సహా వస్తాయి ఇవి. ఇంకా టాప్ కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇట్లాంటి ప్యాటర్న్లో ఇట్లాంటి చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ ఇవి చూడండి. ఇది అన్ని టాప్ కలర్స్ ఉన్నాయి, fast moving selling colour combinations ఉన్నాయి. ఇంకా షోరూమ్ వెరైటీ కూడా ఉన్నాయి విత్ ఇట్లా క్యాట్లాగ్తో సహా వస్తాయి ఇవి. మార్కెట్ ప్రైస్ మీకు ఈజీగా four fifty four twenty five వరకే ఉంటాయి ఇవి. నేను ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్కి ఇస్తున్నా ఇది, ఓన్లీ త్రీ నైంటీ. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా మంచి ఆన్లైన్ బాగా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి ఇవి. చూడండి, ఇది మల్టీ షేడ్ శారీ ఉన్నాయి ఇవి. చాలా డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ ఉన్నాయి ఇది కూడా చూడండి. ఇది దీనిది ఇది కొంగు, కొంగుకి కూడా చూడండి ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటాయి ఇవి. ఫుల్ డిజిటల్ ఉంటాయి ఇవి. లైట్ షైనింగ్వి ఫాయిల్ ఉంటాయి, హెవీ జాలర్తో సహా ఉంటాయి. దీనిది చూడండి, ఇది ఫాయిల్ ప్రింట్తో జాకెట్ ఉన్నాయి, మంచి స్ట్రాంగ్ ఉంటాయి ఇవి. చూడండి శారీ డిజైన్ కూడా ఫుల్ సూపర్ డిజైన్ ఉన్నాయి ఇది. ఫుల్ మల్టీ షేడ్ ఉన్నాయి ఇది. షైనింగ్వి జస్ట్ ఫాయిల్ ఉన్నాయి, మ్యాక్సిమం మొత్తం డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి, ఎలిఫెంట్ బార్డర్ ఉన్నాయి మనకి, మంచి గ్యాప్ బార్డర్ వచ్చి డిఫరెంట్ ఐటమ్ ఉంది. నంబర్ వన్ పీసీమోస్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి, సూపర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి ఇది. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఇది eight piece eight colour matching వస్తాయి ఇవి. మంచి టాప్ కలర్స్ ఉన్నాయి, fast moving selling colour combinations ఉన్నాయి ఇవి. చూడండి అన్ని.
దీనిది కూడా మీకు market price three fifty plus ఉంటాయి, three sixty five three sixty అట్లా ఉంటాయి. ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్కి ఇస్తున్నాయి ఇది, ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్. చూడండి friends, next item full fancy item ఉన్నాయి. ఇది కూడా ఇది కూడా ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి. మంచి మెత్త క్లాత్ పైన ఉన్నాయి ఇవి. మంచి సాఫ్ట్ ఉంటాయి, మంచి డిఫరెంట్ యూనిక్ డిజైనర్ ఐటమ్ ఉన్నాయి. చూడండి ఇది ఇది కొంగుకి ఫుల్ ఫ్యాన్సీ హెవీ జాలర్తో సహా ఉంటాయి ఇవి. ఇవి చూడండి ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటే షైనింగ్వి అయితే జస్ట్ గ్లిటర్, ఇది ఫాయిల్ వస్తాయి షైనింగ్వి. బట్ట మాత్రం నంబర్ వన్ క్వాలిటీ ఉంటాయి. జార్జెట్ టైప్లో స్మూత్ ఫ్యాబ్రికే ఉంటాయి ఇవి. చూడండి ఇది దీని జాకెట్ కూడా చూడండి, సేమ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మంచి వర్క్తో వచ్చింది. డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి ఇది. చూడండి ఇది ఫుల్ సీక్వెన్స్ ఉంటాయి హెవీ జాకెట్కి మనకి థ్రెడ్ వర్క్ ఉంటాయి, ఇంకా కట్ వర్క్ కూడా ఉంటాయి ఇది. ఇంకా ఆల్ ఓవర్ బూటా ఉంటాయి జాకెట్లో. మంచి డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి, డిజైనర్ ఐటమ్ ఉన్నాయి ఇది. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఇది టోటల్లీ కూల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Fast moving selling item, boutique designer item ఉన్నాయి. కామన్ ఐటమ్ కాదు, మంచి different unique design unique item ఉన్నాయి. దీనిది కూడా చూడండి, మార్కెట్ ప్రైస్ అయితే మీకు three ninety five three eighty five వరకే ఉంటాయి. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్కి ఇస్తున్నాయి ఇది, త్రీ ఫార్టీ నైన్. ఛానల్కి కూడా హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీ బెనిఫిట్ కూడా ఉంటుంది. చూడండి friends, next item next variety full fancy full function wear item ఉన్నాయి. మంచి ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన ఐటమ్ ఉన్నాయి ఇది. సూపర్ క్వాలిటీ ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి ఇది. చూడండి దీనిది ఇది కొంగు, కొంగుకి మంచి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి ఇవి. శారీ డిజైన్ మాత్రం చాలా డిమాండెడ్ డిజైన్ ఉంది. బట్టా మాత్రం చూడండి, ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది. బట్టా కూడా చాలా మెత్త క్లాత్ ఉంది, మంచి సాఫ్ట్ బట్ట ఉంది. బార్డర్ కూడా చూడండి, ఇది ఫుల్ సాటిన్ బార్డర్, లోపల నుంచి జరీ ఉంటాయి, రెయిన్బో జరీ. ఇవి చూడండి ఫుల్ డిజిటల్ ప్రింట్, ఇంకా చెక్స్ ఉంటాయి లోపల నుంచి మనకి వీవింగ్ డిజైన్ ఉంటాయి చెక్స్ ఇది. ఇవి చూడండి బార్డర్ మనకి పైన కూడా ఉంటాయి, మీడియం సైజ్ ఉంటాయి పైన. ఇవి బట్ట ఫుల్ స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇవి చూడండి దీన్ని జాకెట్ కూడా మంచి డిజైనర్ జాకెట్ ఉంది. చూడండి ఫుల్ డిజైనర్ జాకెట్ ఉంది. ఇది కూడా మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ పైన, సాఫ్ట్ సిల్క్ పైన వర్క్ ఉంటాయి ఇవి. Full thread and sequin work ఉంటాయి ఇవి. జాకెట్కి ఆల్ ఓవర్ బూటా కూడా ఉంటాయి సీక్వెన్స్. సూపర్ క్వాలిటీ ఉన్నాయి, డిజైనర్ ఐటమ్ ఉన్నాయి ఇవి. దీని కలర్ కాంబినేషన్స్ చూడండి, ఇది వైట్ బ్యాక్గ్రౌండ్లో వచ్చింది. ఇంకా చాలా డిమాండెడ్ ఐటమ్ ఉన్నాయి. ఆన్లైన్ అయితే బాగా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి ఇవి. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ క్వాలిటీ ఉన్నాయి. మీరు ఈజీగా సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీకి అయినా సేల్ చేసుకోవచ్చు, అంత సూపర్ క్వాలిటీ ఉన్నాయి. కామన్ వెరైటీ కాదు, ఫుల్ షోరూమ్ వెరైటీ ఉన్నాయి, షోరూమ్ ఐటమ్ ఉన్నాయి ఇది. ప్రైస్ మార్కెట్ది మీకు four fifty four thirty five వరకే ఉంటాయి. ఓన్లీ త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నాం, త్రీ నైంటీ. చూడండి friends, next item full shimmer వెరైటీలా ఉన్నాయి. మంచి సేమ్ జిమిషూ టైప్లో ప్యాటర్న్ ఉన్నాయి ఇవి. మంచి దగ్గర నుంచి చాలా బ్రైట్, చాలా షైనింగ్ ఉన్నాయి దీనిలో. చూడండి ఇది దీనిది సపరేట్ కొంగు ఉంది.
చూడండి, ఇది మంచి డిజిటల్ ప్రింట్తో కొంగు, ఫుల్ హెవీ జాలర్తో సహా ఉన్నాయి ఇవి. దీనిది ఇది చూడండి సపరేట్ జాకెట్, ఇది కూడా ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటే శారీ లోపల నుంచి ఫుల్ షిమ్మర్ ఉంటాయి, దగ్గర నుంచి చాలా బ్రైట్ ఉన్నాయి షైనింగ్. శారీ డిజైన్ కూడా చూడండి, ఇది మంచి ప్యాటర్న్ ఉన్నాయి, ఇంకా మంచి డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి. శారీ డిజైన్ కూడా చూడండి, ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటే లోపల నుంచి షైనింగ్ ఉంటాయి, సేమ్ షిమ్మర్వి మీకు. బట్టా కూడా సేమ్ జార్జెట్ క్లాత్ పైన ఉంటాయి, మెత్త క్లాత్ ఉంటాయి, సాఫ్ట్ క్లాత్ ఉంటాయి ఇవి. బార్డర్ కూడా కింద మీడియం సైజ్ బార్డర్ ఉన్నాయి ఇవి, మంచి డిమాండెడ్ బార్డర్ ఉన్నాయి. దీనిలో అన్ని కలర్ కాంబినేషన్స్ మనకి డార్క్ బేస్లో వస్తాయి. ఎయిట్ పీస్ వస్తాయి బండల్లో మనకి, సెట్ టు సెట్టే తీసుకోవాలి. All over India single set అయినా కొరియర్ అవైలబుల్ ఉన్నాయి మీకు. ఫైవ్ థౌజండ్ ప్లస్ చేస్తే మీకు గిఫ్ట్ ఐటమ్ దానిలో ఉన్నాయి. ఇవి అయితే ప్రైస్ రేంజ్ మార్కెట్ది మీకు three hundred two ninety five వరకే ఉంటాయి. ఓన్లీ టూ సెవెంటీ నైన్కి ఇస్తున్నాయి ఇది. టూ సెవెంటీ నైన్ మీరు ఈజీగా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి కూడా సేల్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం నంబర్ వన్ సూపర్ క్వాలిటీ అండి ఫ్రెండ్స్. ఫస్ట్ వెరైటీ ఇది డిజిటల్ క్రోజెట్ సిల్క్ పైన వస్తాయి ఇవి. ఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చి మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఆన్లైన్ బాగా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది దీనిది ఇది సపరేట్ కొంగు ఉంటే ఫుల్ డిజిటల్ ప్రింట్ చాలా బ్రైట్ ఉంటాయి ఇవి. దీనిది చూడండి, ఇది సపరేట్ జాకెట్, సపరేట్ బూటా పైన ఇంకా మీకు జీరో సీక్వెన్స్ కూడా ఉంటాయి. ఇది ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా చూడండి, మంచి సూపర్ డిజైన్ ఉన్నాయి ఇది. ఇవి ఆన్లైన్ అయితే బాగా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి ఇవి. బార్డర్ కూడా చూడండి, మీడియం సైజ్ బార్డర్ ఉంటాయి. Sari all over digital print, ఇంకా జీరో సీక్వెన్స్ ఉంటాయి. బట్ట మాత్రం మంచి స్మూత్ పైన ఉంది, చాలా స్మూత్ సిల్క్ ఉన్నాయి ఇవి. దీనిది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, మంచి టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇవి. ఇవి ఈజీగా మీరు six fifty to seven hundred వరకే కూడా సేల్ చేసుకోవచ్చు, కాంపిటీషన్ లేకుంటే పక్కకి. ఇది సూపర్ క్వాలిటీ పైన ఆఫర్ ఇస్తున్నా. ఇది market price three hundred plus ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే టూ సిక్స్టీ ఫైవ్కి ఇస్తున్నాం. టూ సిక్స్టీ ఫైవ్ అంటే మీకు టూ నైంటీ ఫైవ్ అలా ఫైనల్ ప్రైస్ ఉన్నాయి మార్కెట్. ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్కి ఇస్తున్నాం. ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ తీసుకోండి. అండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా full semi party wear item ఉంది. మంచి మెత్త క్లాత్ పైన మంచి super different variety different item ఉన్నాయి. చూడండి, ఇది కూడా ఇది సపరేట్ కొంగు ఉంటాయి, కొంగుకి కూడా ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటాయి. శారీ ఆల్ ఓవర్ అయితే మీకు చూడండి ఫుల్ రెయిన్బో జరీ ఉంటాయి, ఇంకా చాలా బ్రైట్ చాలా వేస్కోస్ లైన్స్ కూడా ఉంటాయి. ఇది దీనికి బార్డర్ పైన కింద మనకి సేమ్ బార్డర్ ఉంటాయి. బట్టా మాత్రం నంబర్ వన్ పీసీ మోస్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇది బార్డర్ కూడా చూడండి, ఇది మంచి నీట్గా ఉంటాయి ఇవి. Full digital print, sari all over digital print ఉంటాయి, ఫుల్ రెయిన్బో జరీ కూడా ఉంటాయి. ఇవి చూడండి, దీన్ని జెకాట్ సిల్క్లో జాకెట్ ఉన్నాయి చూడండి. దీన్ని మంచి హెవీ జాకెట్ ఉంటాయి ఇవి. సాఫ్ట్ బట్టా పైన మంచి డిజైనర్ ఐటమ్ ఉన్నాయి. ఇది సిక్స్ పీస్ మ్యాచింగ్ ఉంటాయి ఇవి. సిక్స్ పీస్ కూడా చూడండి, మంచి టాప్ కలర్స్ ఉన్నాయి, చాలా కూల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మార్కెట్ ప్రైస్ అయితే ఈజీగా మీకు three thirty five three hundred ప్లస్సే ఉంటాయి. ఓన్లీ టూ ఎయిటీ నైన్కి ఇస్తున్నాం, two eighty nine challenging price ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నచ్చితే తొందరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంటే ఆఫర్ ఫైవ్ డేస్ ఇస్తున్నా, ఫైవ్ డేస్ వరకే స్టాక్ ఉంటుందో గ్యారంటీ ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ నచ్చితే తొందరగా బుక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది కూడా బాక్స్ ఐటమ్ వచ్చి విత్ క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. మంచి సూపర్ ఐటమ్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి. ఇది చూడండి, దీనిది ఇది కొంగు ఫుల్ ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి, ఫుల్ డిజిటల్ ప్రింట్తో ఉంటాయి. దీనిది జాకెట్ కూడా చూడండి, ఇది మంచి జకాట్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన జాకెట్ వస్తాయి. ఇవి మంచి డిజైనర్ జాకెట్, డిజైనర్ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, స్మూత్ ఉంటాయి జాకెట్ది కూడా. శారీ డిజైన్ కూడా చూడండి, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి ఇవి అయితే. షైనింగ్ కూడా చూడండి, క్లాత్ కూడా చూడండి, దగ్గర నుంచి చాలా బ్రైట్ ఉన్నాయి. ఇది పీకాక్ బార్డర్ ఉన్నాయి, ఫుల్ రెయిన్బో జరీ ఉంటాయి లోపల నుంచి, full digital print, sari all over digital print ఉంటాయి. బట్టా మాత్రం చూడండి ఫుల్ కంఫర్టబుల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఉంటాయి. ఆల్ ఓవర్ ఫ్లవర్ కూడా డిజిటల్ ప్రింట్. ఇవి ఫుల్ షిమ్మర్ ఉంటాయి చూడండి. ఇది మంచి ఒరిజినల్ షిమ్మర్ పైన సూపర్ క్వాలిటీ ఉన్నాయి, సూపర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇవి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఇది మంచి టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి ఎయిట్ పీస్ వస్తే సెట్లో విత్ క్యాట్లాగ్తో సహా వస్తాయి. ఇవి అన్ని టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. దీనిది దీనిది ఇట్లాగే ఎనిమిది పీస్ సెట్ వస్తాయి. ఇవి ప్రైస్ రేంజ్ మార్కెట్ది అయితే ఈజీగా మీకు four fifty four thirty five అట్లా ఉంటాయి. ఓన్లీ ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నాను four nought five challenging price ఉంది. హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ తీసుకోండి. చూడండి friends, next item full catalogue item ఉన్నాయి, మంచి full function wear heavy item ఉన్నాయి. ఇది కూడా చూడండి, దీన్ని ఇది మనకి కొంగు ఉంటాయి, కొంగుకి మంచి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి. ఇవి చూడండి, దీన్ని సపరేట్ జాకెట్ వస్తాయి. ఇవి జాకెట్ కూడా చూడండి, ఇది మంచి ఇది జరీ ఉంటాయి లోపల నుంచి. ఇది మంచి హెవీ జాకెట్ ఉన్నాయి, మంచి డిఫరెంట్ వెరైటీ డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి. ఇవి శారీ డిజైన్ కూడా చూడండి మీరు, ఆల్ ఓవర్ సూపర్ డిజైన్ ఉన్నాయి చూడండి. ఇది ఇది ఫుల్ ఫాయిల్ స్ట్రాంగ్ ఫాయిల్ బూటా ఉంటాయి. ఇవి ఫుల్ పీకాక్ ఉంటాయి, ఫుల్ స్వరోస్కి స్టోన్స్ ఉంటాయి శారీ బార్డర్లో ఆల్ ఓవర్ మనకి. మంచి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన, స్మూత్ ఫ్యాబ్రిక్ పైన ఫంక్షన్ వేర్ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా ఫుల్ బుటిక్ ఐటమ్ ఉన్నాయి. ఇది బట్టా మాత్రం మంచి ఒరిజినల్ వెయిట్లెస్, చాలా మెత్త, చాలా సాఫ్ట్ క్లాత్ ఉంటాయి ఇవి. దీన్ని చూడండి, సిక్స్ పీస్ వస్తాయి. సిక్స్ పీస్ కూడా చూడండి, మంచి టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి ఫుల్ ఫంక్షన్ వేర్ ఐటమ్ ఉన్నాయి. ఇది full heavy item, showroom variety ఉన్నాయి. ఇది కూడా కామన్ వెరైటీ కాదు, కామన్ షాప్స్లో దొరకదు ఇది. దీనిది ఇట్లా విత్ క్యాట్లాగ్తో సహా వస్తాయి ఇవి. మార్కెట్ ప్రైస్ దీనిది ఫైవ్ నైంటీ నైన్ సిక్స్ hundred వరకే ఉంటాయి. ఓన్లీ ఫైవ్ ట్వంటీ వన్కి ఇస్తున్నాయి ఇది, ఫైవ్ ట్వంటీ వన్. చూడండి friends, next item original weightless full leather fabric పైన సూపర్ క్వాలిటీ ఉన్నాయి. ఇది టోటల్లీ ఇది డిజైనర్ ఐటమ్ ఉన్నాయి ఇవి.
బట్ట మాత్రం చాలా కంఫర్టబుల్ క్లాత్ పైన ఉన్నాయి. ఇది చూడండి, ఇది దీనిది ఇది కొంగు, కొంగుకి కూడా చూడండి ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటాయి. శారీ ఆల్ ఓవర్ కూడా మీకు జీరో సీక్వెన్స్ ఉంటాయి. ఇది ఫుల్ డిజిటల్ ప్రింట్తో జాకెట్, ఇంకా సీక్వెన్స్ కూడా ఉంటాయి, జీరో సీక్వెన్స్. శారీ డిజైన్ మాత్రం ఫుల్ మల్టీ షేడ్ డిజైన్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైనర్ బుటీక్ ఐటమ్ ఉన్నాయి, బుటిక్ డిజైన్ ఉన్నాయి. చూడండి ఇది ఇది కూడా కామన్ డిజైన్, కామన్ వెరైటీ కాదు, ఫుల్ షోరూమ్ ఐటమ్ ఉన్నాయి. ఫుల్ డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి sari all over multi shade టైప్లో ఉన్నాయి. ఇవి ఫుల్ జీరో సీక్వెన్స్ స్టిచ్చింగ్ ఉంటాయి విత్ అది. ఫుల్ ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్, చాలా మెత్త క్లాత్ పైన ఉన్నాయి. శారీ మాత్రం మంచి బుటిక్ డిజైనర్ ఐటమ్ ఉన్నాయి ఇవి. ఇవి చూడండి, దీని మీద ఎనిమిది పీస్ కలర్ సెట్ వస్తాయి. ఇవి ఎనిమిది piece compulsory set to set తీసుకోవాలి. All over India one site అయినా కొరియర్ అవైలబుల్ ఉన్నాయి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఫైవ్ థౌజండ్ ప్లస్ షాపింగ్ చేస్తే మంచి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంది మీకు. ఫస్ట్లో షో చేసిన లాస్ట్లో కూడా షో చేస్తా. ప్రైస్ రేంజ్ మార్కెట్ ఇది ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి, four twenty five four thirty five వరకే ఉంటాయి. ఓన్లీ త్రీ ఎయిటీ ఫైవ్కి ఇస్తున్నా ఇది, త్రీ ఎయిటీ ఫైవ్. చూడండి friends, next item full function wear item ఉన్నాయి. ఇది మీడియం బార్డర్ ఉంటాయి దీనికి, చాలా డిమాండెడ్ బార్డర్ ఉన్నాయి ఇవి. చూడండి దీనిది ఇది కొంగు, కొంగు కూడా చూడండి చాలా రిచ్ ఉన్నాయి, దగ్గర నుంచి చాలా బ్రైట్ ఉన్నాయి. Full digital print, full sequence, full fancy tassels కూడా ఉంటాయి దీనికి. సపరేట్ ఇది జాకెట్ కూడా చూడండి, full digital print with sequence, ఇంకా బార్డర్ ఉంటాయి పైన కింద. శారీ డిజైన్ మాత్రం చూడండి, full showroom variety, showroom design ఉన్నాయి. ఇది కూడా కామన్ వెరైటీ కాదు, ఇది full digital print, sari all over zero sequence ఉంటే బార్డర్ కూడా ఇది మీడియం సైజ్, చాలా డిమాండెడ్ బార్డర్ ఉన్నాయి. ఫుల్ జరీ బార్డర్, పైన కింద సేమ్ బార్డర్ ఉంటాయి. బట్ట మాత్రం సాఫ్ట్ ఉంటాయి, ఇది ఫుల్ లైట్ వెయిట్ సిల్క్ ఉంటాయి ఇవి. దీనిది చూడండి సిక్స్ పీస్ ఉంటాయి. సిక్స్ పీస్ కూడా చూడండి మంచి టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇవి. ప్రైస్ రేంజ్ మార్కెట్ది మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి. ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్కి ఇస్తున్నాయి ఇది, ఫోర్ ఫార్టీ నైన్ ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ జిమిచూ దానిలో మంచి చూడండి, కొంగుకి మంచి ఫ్యాన్సీ ఇది లేస్ కూడా ఉంటాయి ఇవి. ఇంకా ఇది ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన ఉంటాయి, సూపర్ క్వాలిటీ పైన ఉంటాయి ఇవి. కాపీ కూడా వస్తాయి మార్కెట్లో. ఇది చూడండి, ఇది మంచి సాఫ్ట్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి ఇవి, ఇంకా సూపర్ క్వాలిటీ పైన. ఇంకా ఇది చూడండి, దీనికి జాకెట్ కూడా ఫుల్ చికెన్ కర్రీ వర్క్తో వస్తాయి ఇవి. ఇవి కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఉంటాయి, ఫుల్ థ్రెడ్ అండ్ సీక్వెన్స్ ఉంటాయి, కట్ వర్క్ కట్ వర్క్ ఉంటాయి ఇవి. సూపర్ క్వాలిటీ సూపర్ డిజైన్ ఉన్నాయి ఇవి. ఆన్లైన్ అయితే చాలా డిమాండెడ్ ఐటమ్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఇప్పుడు బాగా రన్నింగ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఆన్లైన్ అయితే ఫుల్ డిమాండెడ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మార్కెట్ ప్రైస్ అయితే ఈ ఐటమ్ది మీకు four ninety five five hundred వరకే ఉంటాయి. ఈ క్వాలిటీది కాపీ కూడా వస్తే తక్కువ ఉంటాయి ప్రైస్. ఇది సూపర్ క్వాలిటీ ఉన్నాయి. దీనిది ప్రైస్ ఇస్తున్నా only four hundred and fifteen rupees, నాలుగు వందల పదిహేను రూపాయలు.
నెక్స్ట్ వెరైటీ ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. ఆర్గంజా సిల్క్ ఇది, మంచి ఒరిజినల్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన మంచి different different item different variety ఉన్నాయి. ఇది కూడా చూడండి, దీనిది ఇది కొంగు ఫుల్ డిజిటల్ ప్రింట్, ఫ్యాన్సీ టజల్స్తో సహా ఉంటాయి. ఇవి చాలా రిచ్ ఉన్నాయి దగ్గర నుంచి అయితే. దీనిది చూడండి, ఇది సపరేట్ జాకెట్. జాకెట్ కూడా చూడండి మంచి బార్డర్తో సహా ఉంది, ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. ఇంకా జరీ కూడా ఉంటాయి లోపల నుంచి. శారీ డిజైన్ కూడా చూడండి, ఫుల్ డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి. ఆర్గంజాలా కూడా మంచి నెంబర్ వన్ క్వాలిటీ పైన ఉన్నాయి. ఇది చూడండి, ఫుల్ షిమ్మర్ జరీ ఉంటాయి, ఫుల్ షైనింగ్ ఉంటాయి దగ్గర నుంచి, చాలా బ్రైట్ ఉన్నాయి. ఇది చూడండి, లోపల నుంచి ఫుల్ వేసుకొస్తూ ఉంటాయి. ఇవి ఫుల్ జరీ వీవింగ్ ఉంటాయి, ఇంకా ఫుల్ డిజిటల్ ప్రింట్. ఫ్యాబ్రిక్ మాత్రం ఒరిజినల్ ఆర్గంజా పైన ఉన్నాయి, సూపర్ క్వాలిటీ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఎయిట్ పీస్ వస్తాయి మనకి బండల్లో సెట్. ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి, సెట్ టు సెట్టే సేలింగ్ ఉంటాయి. చూడండి, అన్ని టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీనిది ఇట్లాగే ఎనిమిది పీస్ సెట్. ఇది విత్ క్యాట్లాగ్తో సహా వస్తాయి. చూడండి, ఇది విత్ క్యాట్లాగ్తో సహా ఉంటాయి. మార్కెట్ ప్రైస్ మీకు three ninety five, three eighty five ఆ ప్రైస్ ఫైనల్ ఉంటాయి. ఓన్లీ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మూడు వందల పదిహేను రూపాయలు, త్రీ ఫిఫ్టీన్కి ఇస్తున్నా ఇది త్రీ వన్. ఇప్పుడు వెరైటీ అయితే ఎంతవరకు అయితే ఎంతవరకు ట్రై చేసి చూపించిన. మీకు టైం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ షాప్కి విజిట్ చేయండి. టైం లేకపోతే ఆన్లైన్లో కూడా నమ్మకంతో తీసుకోవచ్చు. జెన్యూన్ షాప్, జెన్యూన్ బిజినెస్ ఉంది. పాత కస్టమర్కి తెలుసు, కొత్త కస్టమర్ బట్టి చెప్తున్నా. లోపల భయం ఉంటే కూడా తీసేయండి. మనది ఆన్లైన్ కస్టమర్ కూడా నా మీద నమ్మకం చేసి లక్ష లక్ష రూపాయలది బిల్ వేస్తారు, యాభై వేలది బిల్ వేస్తారు. ఇంకా కొత్త వ్యూవర్స్కి భయం ఉంటే బట్టి ఒక్క సెట్ అయినా కొరియర్ అవైలబుల్ ఉంది ఆల్ ఓవర్ ఇండియా. మీకు కార్గో కానీ పోస్తో కానీ ఒక్క సెట్ అయినా పంపిస్తా. ఇంకా ఫైవ్ థౌజండ్ మినిమం షాపింగ్ చేస్తే ఇది గిఫ్ట్ ఇస్తున్నా. ఇది వేరే షాప్స్లో మనకి ఇట్లా ప్యాకింగ్ది సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తారు. నేను కస్టమర్కి చూపించి పంపిస్తున్నా. ఎందుకంటే ఇది వాల్యూ అంటే five fifty to six hundred value item ఉన్నాయి ఇవి. మీరు మార్కెట్లో కూడా చూసుకోవచ్చు, మీకు కూడా ఐడియా ఉంటాయి ఇవి. లేడీస్కి అయితే దీనికి బాగా ఐడియా ఉంటాయి ఇవి, దాని గురించి చెప్తున్నా. ఇట్లాంటి దానిలో ఇట్లాంటి డిజైన్స్ ఉంటాయి. నేను ఏదైనా వస్తే సెలెక్షన్ కాదు దీనిలో, సేమ్ ఇందులోనే ఏదైనా ఒక ఫైవ్ థౌజండ్ చేసిన వాళ్ళకి ఒక గిఫ్ట్, టెన్ థౌజండ్ చేస్తే రెండు బాక్స్ వస్తాయి, సేమ్ అట్లనే గిఫ్ట్ ఉంటాయి. ఇంకా లక్ష రూపాయలు చేసిన వాళ్ళకి మా దగ్గర అయితే ట్వంటీ బాక్స్ పోవాలి కంపల్సరీ. వాళ్ళకి కోసం నేను చాలా బల్క్లా తెప్పించిన ఇది. ఇంకా ఇది ఫైవ్ డేస్ మాత్రమే ఉన్నాయి. ఆఫ్టర్ ఫైవ్ డేస్ ఈ ప్రైజెస్కి కూడా రాదు, ఈ గిఫ్ట్ కూడా జస్ట్ ఫైవ్ డేస్ మాత్రమే పెడుతున్నా. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీ బెనిఫిట్ కూడా ఉంటాయి. టైం ఉంటే విజిట్ చేయండి. చాలా కస్టమర్ విజిట్ చేసి టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అనుకొని వచ్చి యాభై వేలు లక్ష రూపాయలు బిల్ చేసి పోయినారు. మీరు టైం ఉంటే విజిట్ చేయండి, టైం లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్లో కూడా నమ్మకంతో తీసుకోవచ్చు. ఏది మీరు స్క్రీన్ షాట్ పంపించినాక అవైలబుల్ ఉంటే ఆర్డర్ తీసుకుంటా, లేకుంటే లేదు ముందు చెప్పేస్తాను. Next variety next video.